లోక్సభ ఎన్నికల నేపథ్యంలో యాదాద్రి భువనగిరి జిల్లా కలెక్టర్ హనుమంతు జె జండగే మీడియా సమావేశాన్ని నిర్వహించారు. లోక్సభ ఎన్నికల నేపథ్యంలో భువనగిరి పార్లమెంటు నియోజకవర్గ పరిధిలోని ఏడు అసెంబ్లీ సెగ్మెంట్లలో మొత్తం పద్దెనిమిది లక్షల మంది ఓటర్లు ఉన్నారని, రెండు వేల ఒక వంద నలభై ఒక్క పోలింగ్ స్టేషన్లను ఏర్పాటు చేయనున్నట్లు యాదాద్రి భువనగిరి జిల్లా కలెక్టరేట్లో కలెక్టర్ హనుమంతు కే జండగే మీడియా సమావేశంలో వెల్లడించారు. ఈ సందర్భంగా ఆయన మీడియాతో మాట్లాడుతూ పోలింగ్ కేంద్రాల్లో అన్ని మౌలిక వసతులు ఏర్పాటు చేయనున్నట్లు తెలిపారు. రేపు ఎన్నికల నోటిఫికేషన్ విడుదల కానుందని, ఏప్రిల్ ఇరవై ఐదు వరకు నామినేషన్ల సమర్పణకు ఆఖరు తేదీ అని, ఇరవై ఆరున నామినేషన్ల స్క్రూటినీ, ఇరవై తొమ్మిదిన నామినేషన్ల ఉపసంహరణ ఉంటుందని, ఏప్రిల్ పదమూడున పోలింగ్, జూన్ నాలుగున ఎన్నికల ఫలితాలు వెలువడనున్నట్లు తెలిపారు. భువనగిరి పార్లమెంటు నియోజకవర్గ పరిధిలో ఎనిమిది పాయింట్ తొంభై ఆరు లక్షల మంది పురుష ఓటర్లు, ఎనిమిది పాయింట్ సున్నా ఎనిమిది లక్షల మంది మహిళా ఓటర్లు ఉన్నారని, ఏడు సెగ్మెంట్లలో డిస్ట్రిబ్యూషన్ కేంద్రాలు ఉంటాయని కలెక్టర్ హనుమంతు అన్నారు. సి విజిల్ యాప్ ద్వారా ఎన్నికల నిబంధనల ఉల్లంఘనలకు ఎవరు పాల్పడినా పౌరులు కూడా ఫిర్యాదు చేయవచ్చని మీడియాకు కలెక్టర్ హనుమంతు కే జెండగే వెల్లడించారు. నామినేషన్ వేయడానికి అభ్యర్థితో పాటు మొత్తం ఐదుగురు వ్యక్తులను మాత్రమే ఆర్ఓ ఆఫీసులోకి అనుమతి ఉంటుందని తెలిపారు. నియోజకవర్గ వ్యాప్తంగా ఇరవై రెండు చెక్పోస్టులు ఏర్పాటు చేయనున్నట్లు తెలియజేశారు. ఇరవై మూడు ఫ్లయింగ్ స్క్వాడ్లు, నాలుగు వందల నలభై ఐదు సెక్టార్ ఆఫీసర్ల నియామకం చేశామన్నారు. వ్యయ పరిశీలకులు, అధికారులు మండల స్థాయిలో ఎంసీసీ టీమ్స్ ఏర్పాటు చేశామన్న కలెక్టర్ ఓటర్లు అందరూ నిర్భయంగా ఓటు వేయండని పిలుపునిచ్చారు.
సైన్ చేసుకొని మన దగ్గర ఆర్ఓ దగ్గర తీసుకొని రావాల్సి ఉంటుంది. ఒకవేళ మనకి ఇది ప్రాపర్ ఇప్పుడు రెగ్యులర్ ఉన్న మేనర్లో వారు మనకి డైరెక్ట్ తీసుకొచ్చినా కూడా మనమే సువిధ, మనం ఎన్కోర్ అనేది యాప్ ఉంది, దీంట్లో మనం ఎంట్రీ చేసేస్తాం. సో ఎన్కోర్ అనేది ఆఫీషియల్కే ఉంటుంది, కానీ same facility online form fill చేయాలంటే క్యాండిడేట్ కూడా సువిధ యాప్ అనేది ఉంటుంది. కానీ వారు అక్కడ ఫామ్ ఫిల్ చేసిన తర్వాత తప్పకుండా సబ్మిట్ చేసుకొని దీనికి ప్రింట్ తీసుకొని సైన్ చేసుకొని ఆర్ఓ ఆఫీస్లో ఇవ్వాల్సి వస్తుంది. ఆర్ఓ ఆఫీస్లో ఇస్తేనే ఆ ఫామ్ అనేది మనకి చేరేటట్టు లెక్క. సో అది ఒకటి. రెండోది మనకి పర్మిషన్స్ పర్మిషన్స్ అనేది మనకి సువిధ యాప్లోనే మనం ఇస్తున్నాము. సువిధ యాప్ మనకి క్యాండిడేట్స్, కాంటెస్టింగ్ క్యాండిడేట్ కోసం అది పర్మిషన్ ఇప్పుడు ఇప్పుడు కూడా కొంతమంది పర్మిషన్ తీసుకోవడం జరిగింది. సో దీంట్లో ముఖ్యంగా మనకి ఏడు నియోజక అసెంబ్లీ సెగ్మెంట్స్ ఉన్నాయి కాబట్టి ఆ నియోజకవర్గంలో పర్మిషన్స్ కావాలి అంటే వారు కన్సర్న్ ఏఆర్ఓ గారికి వారు ఒక దరఖాస్తు ఇవ్వాల్సి వస్తుంది. సో మనకి జిఎం ఇండస్ట్రీస్ రాజేశ్వర్ రెడ్డి అని వారు కన్వీనర్గా ఉంటారు. వారు ఎక్స్పెండిచర్ నోడల్ ఆఫీసర్ కూడా మన జిల్లాకి. సో వారితో పాటు సిఇఓ జిల్లా పరిషత్ గారు ఉంటారు. అదేవిధంగా మనకి ఈ సీజ్ చేసిన ఐటమ్స్ మనము ట్రెజరీలో పెట్టుకుంటాం కాబట్టి డిస్ట్రిక్ట్ ట్రెజరీ ఆఫీసర్ కూడా దీనికి మెంబర్. సో మనము ఎప్పుడైతే ఈ సీజ్ చేస్తామో ఎలక్షన్ రిలేటెడ్ లేదు అంటే మనం వారికి ఆ పంచనామాలో ఈ కమిటీ మెంబర్ వారు పేర్లు, వారి ఫోన్ నెంబర్ కూడా పంచనామాలు వారికి జనాలకి ఇవ్వడం జరుగుతుంది. సో that వారు వారి దగ్గర ఉన్న ఆధారాలు ఆ డిస్ట్రిక్ట్ గ్రీవెన్స్ కమిటీకి ఇస్తూ వారు ఎలక్షన్ రిలేటెడ్ లేని ఫండ్స్ ఏమైనా సీజ్ చేసినట్లయితే వారు రిలీజ్ చేస్తారు. కానీ ఎలక్షన్ రిలేటెడ్ ఉన్నట్లయితే దీనికి తప్పకుండా మనం పోలీస్ స్టేషన్ పోలీస్ స్టేషన్లో పెట్టుకొని దీనిపైన ఎఫ్ఐఆర్ బుక్ చేసుకొని నెక్స్ట్ ఫాలోఅప్ అనేది జరుగుతుంది. సో ఎలక్షన్ రిలేటెడ్ ఉంటే దీనికి అయితే ఈ మనము చాలా క్లియర్గా నిబంధనల ప్రకారంగా చేస్తున్నాము. కాన్స్టిట్యూన్సీలో వచ్చేస్తాయి. సో మనకి కౌంటింగ్ సెంటర్గా మనము అరోరా ఇంజనీరింగ్ కాలేజ్లో కౌంటింగ్ పెడుతున్నాము. సో మిగతా డిస్ట్రిబ్యూషన్ కానీ రిసెప్షన్ కానీ మనము డీసెంట్రలైజ్డ్గా అదే సిక్స్ నియోజకవర్గంలో వారి వారి అది నియోజకవర్గం హెడ్ క్వార్టర్లో డిస్ట్రిబ్యూషన్ రిసెప్షన్ జరుగుతుంది. మనకి భువనగిరి సంబంధించిన డిస్ట్రిబ్యూషన్ అండ్ రిసెప్షన్ మనకి అరోరా ఇంజనీరింగ్ కాలేజ్లో ఉంటుంది, అదే కౌంటింగ్ సెంటర్ ఉంటుంది. సో ఈ ఎన్నికల్లో మనము పారదర్శకం వాతావరణంలో అదేవిధంగా ఇండస్ట్రీ ఇండ్యూస్మెంట్ ఫ్రీ ఎన్నికలు నిర్వహించడానికి, అదేవిధంగా మనకి వితౌట్ ఎనీ ఇన్ఫ్లుయెన్స్ మనము ఈ ఎన్నికలు కండక్ట్ చేయడానికి ఎన్నికల సంబంధ సంఘం నిబంధనల ప్రకారంగా మనము కొన్ని టీమ్స్ కూడా ఏర్పాటు చేయడం జరిగింది. సో దీంట్లో చూసినట్లయితే మనకి స్టాటిక్ సర్వేలెన్స్ టీమ్ అనేది అంటాము, దీన్ని చెక్ పోస్ట్ కూడా అంటాము. సో ప్రతి ఒక్క అసెంబ్లీ నియోజకవర్గంలో మూడు చొప్పున మనకి ఒక మునుగోడులో అయితే ఒక ఎక్స్ట్రా పెడితే మనకి టోటల్ ఇరవై రెండు టీమ్స్ ఎస్ఎస్టీ టీమ్స్ మనము పెట్టడం జరిగింది. సో వారైతే ఎక్కడైతే చెక్ పోస్ట్ ఉన్నాయో అక్కడ సస్పిషియస్ వెహికల్స్ కానీ అది కానీ వాళ్ళు చెక్ చేస్తారు. సో దీంతో పాటు మనకి ఇరవై మూడు ఫ్లయింగ్ స్క్వాడ్ కూడా మనం పెట్టడం జరిగింది. ప్రతి ఒక్క నియోజకవర్గంలో మూడు, కానీ మనము మునుగోడు అండ్ ఆలేరు ఒకటి ఎక్స్ట్రా పెట్టాము. సో టోటల్ ఇరవై మూడు ఫ్లయింగ్ స్క్వాడ్స్ ఉన్నాయి. సో ఫ్లయింగ్ స్క్వాడ్ అనేది వారు వారికి ఏమైనా సమాచారం వచ్చినా, అదేవిధంగా సి విజిల్ యాప్లో కంప్లైంట్ వచ్చినా ఫ్లయింగ్ స్క్వాడ్ వాళ్ళు అక్కడ పోయి అది కంప్లైంట్ని అటెండ్ చేస్తారు. ఒకవేళ ఏమైనా సస్పీషియస్ యాక్టివిటీ ఉంటే దీనిపైన సీజ్ చేసుకొని తగు చర్య అనేది చేయడం జరుగుతుంది. ఒక ఎంసీసీ టీం అనేది పెట్టడం జరిగింది. ఎంసీసీ టీం రోల్ కూడా అన్ఆథరైజ్డ్ పోస్టర్స్ కానీ, అన్ఆథరైజ్డ్ పాంప్లెట్స్ కానీ, అన్ఆథరైజ్డ్ ఈ ప్రచారం చేసినట్లయితే వారు ఎంసీసీ టీం అక్కడ సంప్రదించి దీనిపైన నిబంధన ప్రకారంగా వారు తగు చర్య తీసుకుంటారు. సో అపార్ట్ ఫ్రమ్ that మనకి సువిధ అప్లికేషన్స్లో క్యాండిడేట్ అనేది పర్మిషన్స్ తీసుకోవాల్సి వస్తుంది. సో తీసుకున్న పర్మిషన్లో వారికి ఎక్స్పెండిచర్ మనము కౌంట్ చేయడానికి వారు ఎక్కడైతే సభలు, రోడ్ షోలు ఉంటాయి, దీనికి సంబంధించిన వీడియో సర్వేలెన్స్ టీం కూడా మనము పెట్టడం జరిగింది. సో ఆ వీడియో టీం వాళ్ళు పదమూడు టీమ్స్ ఉన్నాయి. సో ఆ టీం వాళ్ళు అక్కడ పోయి అది కవర్ చేస్తారు. వారు చే కవర్ చేసిన ఏదైతే వీడియోస్ ఉన్నాయో అది పరిశీలించడానికి ఒక పది వీడియో వ్యూయింగ్ టీం కూడా పెట్టడం జరిగింది. సో వారి వీడియో సర్వేలెన్స్ టీం వారు ఏదైతే అక్కడ ఉన్న ప్రచార సభలు ఏదైతే ఎంతమంది మనిషి వచ్చారు, అదేవిధంగా ఎంత చైర్స్ వాడారు, అట్లాంటి వీడియో వ్యూయింగ్ టీమ్స్ అది చూసుకొని కౌంట్ చేస్తారు. అండ్ దీని ప్రకారంగా ప్రతి ఒక్క అసెంబ్లీ స్థాయి నియోజకవర్గంలో ఒక అసిస్టెంట్ ఎక్స్పెండిచర్ అబ్జర్వర్ ఉంటారు. సో వారి దీనికి అకౌంటింగ్ వారు చేస్తారు.
అప్పుడు బాగా ఉపయోగపడ్డది. ఎప్పుడు నైన్ ఆ ప్రాంతంలో బాగా ఉపయోగపడ్డది.
కిరణ్ కిరణ్.
మీడియా సెంటర్ బ్రహ్మాండంగా ఉపయోగపడ్డది. అప్పుడు అసలు కమ్యూనికేషన్ తెలియదు కదా. అప్పుడు ఫోన్లు లేవే, ఏం లేవే, స్మార్ట్ ఫోన్ లేదు.
పూర్తిగా
దీని మీదనే ఆధారపడేవాళ్ళం. టోటల్గా నైన్ అయితే కంప్లీట్గా మీడియా సెంటర్ మాకు మొత్తం భోజనాలు కూడా పెట్టేవాళ్ళం.
భోజనాలు
భోజనాలు కూడా.
నామినేషన్ చేస్తే గతంలో భోగిరాజు.
పోలింగ్ బేసిక్ డేటా మనం చూసినట్లయితే మన దగ్గర రెండు వేల two thousand and one forty one polling stations are మనం ఇప్పుడు మనము పోలింగ్ స్టేషన్లో ఈ పోలింగ్ అనేది నిర్వహిస్తున్నాం. సో దీంట్లో దాదాపుగా పద్దెనిమిది లక్షలు ఓటర్స్ ఉన్నారు. సో యాజ్ ఆన్ మనం లేటెస్ట్ ఉన్న రోల్ ప్రకారంగా. సో దీంట్లో మనకి మేల్ అయితే eight point nine six and women అయితే nine point zero eight lakh voters ఉన్నారు. సో దీన్ని మీరు గమనించినట్లయితే యాజ్ ఆన్ టుడే మనకి మహిళా ఓటర్ సంఖ్య కూడా ఎక్కువ ఉంది మన నియోజకవర్గంలో. సో మనకి ఇంకా లా లాస్ట్ డేట్ ఆఫ్ నామినేషన్ వరకు కొంతమంది ఇంకా కొత్త ఓటర్స్ ఇంకా నమోదు కాలేదు, వారు కూడా ఫామ్ సిక్స్ అనేది పెట్టవచ్చు. చిన్న ఎక్స్పెండిచర్ మానిటరింగ్ చేయడానికి ఒక సెపరేట్ అకౌంట్ వారు ఓపెన్ చేయాల్సి ఉంటుంది. సో మనకి సెక్యూరిటీ డిపాజిట్ అనేది ఇరవై ఐదు వేల ఉంటుంది జనరల్ క్యాండిడేట్స్కి. If the candidates is belonging to scheduled caste, scheduled tribes, వారికి ఫిఫ్టీ పర్సెంట్ ఫీ డిపాజిట్ ఉంటుంది. సో వారి దీనితో పాటు తప్పకుండా ఈ ఈ ఎవరైతే సగం డిపాజిట్ వారు క్లెయిమ్ చేస్తున్నారో వారు కాస్ట్ సర్టిఫికేట్ అనేది తప్పకుండా వ్యాలిడ్ సర్టిఫికేట్ అనేది సబ్మిట్ చేయాల్సి ఉంటుంది. ఆ విధంగా మనం చేసుకొని మొత్తం నియోజకవర్గంలో two hundred and forty five sector officers కూడా మనము అపాయింట్ చేయడం జరిగింది. సో సెక్టర్ ఆఫీసర్ అనేది ఇప్పుడు మనకి ఎక్కడైతే సెన్సిటివ్ ఏరియాస్ ఉన్నాయో అక్కడ విజిట్ చేస్తారు. అదేవిధంగా మనకి మెయిన్ ఎలక్షన్ పోల్ డే నాడు ఎక్స్ట్రా ఎక్కడైనా మషిన్ రిప్లేస్మెంట్ అవసరం ఉన్నప్పుడు వారు సెక్టర్ ఆఫీసర్ తీసుకొని అక్కడ రిప్లేస్ చేయడానికి రెడీగా ఉంటారు. సో వారికి కూడా ట్రైనింగ్ అనేది ఇవ్వడం జరిగింది. సో అపార్ట్ ఫ్రమ్ that మనము ప్రతి పోలింగ్ స్టేషన్లో బేసిక్ మినిమం ఫెసిలిటీ అనేది కల్పించడం జరుగుతుంది. సో దీనికి సంబంధించిన ర్యాంప్ కానీ, డ్రింకింగ్ వాటర్ కానీ, అదేవిధంగా సైనేజెస్ అంతా మనము ప్రతి ఒక్క పోలింగ్ స్టేషన్లో చేసేస్తాము. సో మనకి యాక్సెసిబుల్ అండ్ ఇంక్లూజివ్ ఎలక్షన్లో భాగంగా మనకి ఎవరైతే దివ్యాంగులు, అదేవిధంగా ఓల్డ్ ఏజ్ ఓటర్స్ ఉన్నారో వారికి కూడా ప్రత్యేకమైన ఏర్పాటు మనము చేయడం జరుగుతుంది. సో మన దగ్గర ఉన్న ప్రతి ఒక్క పోలింగ్ కేంద్రంలో మనము యాక్సెసిబుల్ ఎలక్షన్స్లో భాగంగా వీల్ చైర్స్ అనేది కూడా అక్కడ పెట్టడం జరుగుతుంది. దీంతో పాటు మనకి మెయిన్ పోలింగ్ డే ఇలాంటి ఇష్యూస్ లేకుండా చేయడానికి ప్రాపర్ సెక్యూరిటీ ప్లాన్ కూడా ఏర్పాటు చేయడం జరుగుతుంది. సో ఇప్పుడు మనకి ముఖ్యంగా ఈ ఎన్నికల సమయంలో ఎయిటీన్త్ నుంచి మనకి ఈ ఎస్ఎస్టీ అనేది మళ్ళీ మొదలవుతాయి. మిగతా టీమ్స్ ఫ్లయింగ్ స్క్వాడ్ అయితే ప్రస్తుతం పని చేస్తున్నారు, బట్ స్టాటిక్ సర్వేలెన్స్ టీమ్ అనేది రేపటి నుంచి మళ్ళీ స్టార్ట్ అవుతాయి. సో దీంతో పాటు మనకి ఈవీఎం మానిటరింగ్ చేయడానికి ఎంసీఎంసీ కమిటీ కూడా మన దగ్గర ఏర్పాటు చేయడం జరిగింది. అండ్ వాళ్ళు ఇప్పుడు ఎస్ఎస్టీ టీం కానీ ఫ్లయింగ్ స్క్వాడ్ టీం కానీ ఎవరికైనా సస్పీషియస్ are Aadhaar లేని ఏమైనా క్యాష్ మోర్ దాన్ యాభై వేల ఉన్నట్లయితే వాళ్ళు టీమ్ సీజ్ చేసి ఇంటర్సెప్ట్ చేసి సీజ్ చేస్తారు. కొన్ని వివరాలు చెప్పడానికి ఈ ప్రెస్ కాన్ఫరెన్స్ అనేది పెట్టడం జరిగింది. సో దీంట్లో భాగంగా మనము ఎన్నికల సంఘం అనౌన్స్ చేసిన షెడ్యూల్ ప్రకారంగా మనకి నోటిఫికేషన్ అనేది రేపు ఎయిటీన్త్ ఏప్రిల్ నుంచి ఇష్యూ అవుతుంది, ఎయిటీన్త్ ఏప్రిల్ నాడు. సో ఎయిటీన్త్ ఏప్రిల్ నుంచి నామినేషన్ అనేది మొదలవుతాయి. So except public holidays nominations మనము ఇక్కడ ఆర్ఓ ఆఫీస్లో స్వీకరిస్తాము. So the last date for filing the nomination అనేది ట్వంటీ ఫిఫ్త్ ఏప్రిల్, ఇరవై ఐదు ఏప్రిల్ మూడు గంటల వరకు ఉంటుంది. So that is the last date for nomination. So nomination అనేది మనము కలెక్టర్ చేంబర్లోని రిటర్నింగ్ ఆఫీసర్గా దీనికి మనము మార్పిడి చేసి అక్కడే మనము తీసుకుంటాము. టైమింగ్ ఫర్ నామినేషన్ అనేది ఎలెవెన్ నుంచి త్రీ వరకు ఉంటుంది. సో is thirteenth మే, పదమూడు మే నాడు మనకి పోల్ డేట్ ఉంది. కౌంటింగ్ అనేది మనము నాలుగవ జూన్లో ఉంటుంది కౌంటింగ్. సో నామినేషన్ సంబంధించిన ఇంకా మీకు చెప్పాలంటే ఎవరైతే రికగ్నైజ్ పార్టీ వాళ్ళు ఉన్నారో వారు వారికి ఒకే ప్రపోజల్ అవసరం ఉంటుంది. మిగతా రిజిస్టర్డ్ అన్రికగ్నైజ్ పార్టీ అదేవిధంగా ఇండిపెండెంట్ క్యాండిడేట్కి టెన్ ప్రపోజల్స్ లోకల్ ప్రపోజల్ అవసరం ఉంటారు. సో this proposers ఎవరైతే ఉన్నారో వారు మన భువనగిరి నియోజకవర్గంలో ఓటర్ అయి ఉండాలి. దీంతో పాటు నామినేషన్స్ ఫామ్స్తో పాటు ఒక ఫామ్ ట్వంటీ సిక్స్ అనేది ఒక అఫిడవిట్ ఉంటుంది. సో ఎవరైతే క్యా క్యాండిడేట్ కాంటెస్ట్ చేయాలి అనుకుంటున్నారో ఆ అఫిడవిట్ అనేది తప్పకుండా వారు ఫుల్ షేప్లో ఏమి కాలమ్స్ ఏమి దీంట్లో ఉన్న అంశాలు బ్లాంక్ పెట్టుకోకుండా ఫుల్ పూర్తి షేప్లో రాయాల్సి వస్తుంది. సో ఆ ట్వంటీ సిక్స్ ఫామ్లో వారికి సంబంధించిన వివరాలు ఉంటాయి, అసెట్స్, లయబిలిటీస్, క్రిమినల్ యాంటీసిడెంట్స్ అట్లాంటి వివరాలు దీంట్లో ఉంటాయి. కాబట్టి అఫిడవిట్ ట్వంటీ సిక్స్ అనేది నామినేషన్ ఫామ్స్ పాటు ఉంటుంది. సో నామినేషన్ రోజు మనకి మన మన ఆర్ఓ ఆఫీస్ నుంచి హండ్రెడ్ మీటర్ వరకు రెస్ట్రిక్షన్స్ ఉంటుంది. సో హండ్రెడ్ మీటర్ ఆఫీస్ నుంచి మనకి హండ్రెడ్ మీటర్ లోపల ఓన్లీ మూడు వెహికల్స్ మాత్రమే అలౌ చేస్తాము. తర్వాత ఆర్ఓ చేంబర్లో కూడా కొన్ని రిస్ట్రిక్షన్స్ ఉంటాయి. ఒక క్యాండిడేట్ ప్లస్ నాలుగు మెంబర్స్, క్యాండిడేట్స్ పాటు four persons, four proposers or election agents are permitted. So total క్యాండిడేట్తో కలిపి ఐదుగురు మాత్రమే ఒకేసారి ఆర్ఓ చేంబర్లో మనకు అనుమతి ఉంటుంది.
పనేసియా మెరిడియన్ హాస్పిటల్స్ ప్రతి సామాన్యుడికి అందుబాటులో అంతర్జాతీయ వైద్య ప్రమాణాలతో వైద్యం, ఇరవై నాలుగు గంటల అంబులెన్స్ సర్వీసుతో పాటు అత్యవసర సేవలతో ఏర్పాటైన చికిత్సా విభాగం. మా దగ్గర గుండె సంబంధిత, మూత్రపిండ, కాలేయ, కంటి జబ్బులకు మోకాళ్ల శస్త్ర చికిత్సతో పాటు కోవిడ్ నైన్టీన్, బ్లాక్ ఫంగస్ వంటి వైరస్లకు, అన్ని రకాల ఆరోగ్య సమస్యలకు నమ్మకమైన అత్యాధునిక వైద్య చికిత్సను అందిస్తున్న హాస్పిటల్ పనేసియా మెరిడియన్ హాస్పిటల్స్. మీ ఆరోగ్య సమస్య ఏదైనా ఇప్పుడు పరిష్కారం సాధ్యం. సంపూర్ణ ఆరోగ్యం కోసం సంప్రదించండి Panacea Meridian Hospitals, opposite Beeramguda Kaman, R C Puram, Sangareddy district, pin code five zero two zero three two. సంప్రదించాల్సిన phone number zero eight four five five two four one triple seven మరియు seven eight nine three seven five double seven seven zero.